అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Swathi Talks. ఈరోజు నా వీడియో ద్వారా ఒక మంచి విషయాన్ని షేర్ చేద్దామని వచ్చాను. అంటే భార్యాభర్తలు ఎలా ఉండాలి అనేది తను చూసే నాకు అనిపించింది. నిజంగా చిన్న వయసైనా ఆ అమ్మాయి బాధ నేను తీర్చలేను, కానీ తనను చూసి మాత్రాన ఒక విషయం నేర్చుకున్నాను, ఎంత ఓపికగా ఉండాలని. అయితే తను వచ్చేసి వాళ్ళ హస్బెండ్ వచ్చేసి మా హస్బెండ్కి చాలా క్లోజ్ ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్షిప్ వాళ్ళది. ఇక్కడ ఫోటో వేస్తాను చూడండి. ఇక్కడ ప్రాబ్లం ఏమైంది, చక్కగా మ్యారేజ్ అయిపోయిన తర్వాత పిల్లలు కూడా లేట్గానే పుట్టారు. పాపం ఫైవ్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది తనకి ఆ అమ్మాయి ప్రాబ్లం వల్ల. కానీ అయినా సరే పాపం ఒక బాబు పుట్టాడు. బాబుకి ఇప్పుడు సెవెన్ ఇయర్స్ అవుతుంది. బాగున్నారు ఇద్దరు కూడా, ముగ్గురు బాగున్నారు. తను విజయనగరం దగ్గర జాబ్ కూడా, ఇప్పుడు వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి వాటర్ పెట్టడం రైతులు ఉంటారు కదా, అంటే వాళ్ళ వాళ్ళ దాంట్లో మాట, అంటే గవర్నమెంట్ కాదు అది, మామూలుగా కాంట్రాక్ట్ బేసిక్ మీద తను చేసుకుంటున్నాడు. పాపం బాగానే ఉండేవారు, హ్యాపీగా మాకు ఇంట్లో ఫంక్షన్స్ అయినా సరే చక్కగా అటెండ్ అయ్యేవారు, బాగుండేవారు. కానీ మరి ఎప్పుడు ప్రాబ్లం అయిందో తెలీదు. లాస్ట్ వన్ ఇయర్ జనవరిలోని మా మా హస్బెండ్ కలవడానికి వచ్చాడంట తన ఫ్రెండ్, ఇలాగా సంక్రాంతి పండగ మాట. అలా వచ్చినప్పుడు వాళ్ళ అమ్మగారి దగ్గరికి వచ్చినప్పుడు ఇంటికి వచ్చారు. చూసినప్పుడు చిన్నది ఇక్కడ చిన్న గడ్డలాగా కనిపించింది కన్ను దగ్గర. ఎందుకు ఇలాగ ఏం తెలీదు, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలని అప్పుడు చెప్పడమేనంట. ఆ చెప్పడం చెప్పడం తర్వాత మళ్ళీ ఇంకా మళ్ళీ కలవడానికి అవ్వలేదు. తర్వాత మళ్ళీ ఏమైందో ఒక సిక్స్ మంత్స్ పోయాక హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే అది ఏమీ లేదు, ప్రాబ్లం ఏం లేదు, మామూలుగా చిన్న గడ్డలాగా వస్తుంది, తీసేయాలి, ఆపరేషన్ చేయాలి అన్నారంట. సరే అని ఆపరేషన్ చేయించేశారు. కానీ బాగానే అయిపోద్ది అనుకున్నాను. పాపం పాపం మింగడానికి అయ్యేది కాదు. ముక్కు దగ్గర ముందు ప్రాబ్లం వచ్చినారు, ముక్కు దగ్గర నుంచి కన్ను దగ్గర ప్రాబ్లం, కన్ను దగ్గర నుంచి ఈ గొంతు కూడా పాపం చాలా ప్రాబ్లం అయిపోయింది అనుకున్నారు. సరే ఇదంతా అయిపోయింది. మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ పోయాక చూస్తే అది కొంచెం స్ప్రెడ్ అయిపోతుంది ఇలా గడ్డలాగా. పాపం వీళ్ళు వెళ్ళి చూసొచ్చారు కూడా, ఏమైంది ఏమైంది అనుకున్నారు, కానీ అంత స్ప్రెడ్ అయిపోతుంది అనుకోలేదు. తర్వాత తెలిసింది అది క్యాన్సర్ ఫామ్ అయిపోతుంది, క్యాన్సర్ గడ్డ అని. ముందు చేసినప్పుడు చెప్పలేదు. ముందు చెకప్ చేయించుకొని పోనీ ఏదైనా ట్రీట్మెంట్ చేయించుకున్నా బాగుండేదేమో, బట్ మరేమో అను అనుకోకుండా ఎలాగైపోయింది. ఇక్కడ ఫోటో కూడా వేస్తాను చూడండి, తను ఎలాగైపోయింది పరిస్థితి. పాపం కొంచెం చాలా అసలు అంటే ఎవరు కూడా కళ్ళ ముందు అలాంటి చూసి చూసి ఏ భార్య కూడా మాకు తట్టుకోలేదు. ఓకే, ఇదొక వర్షన్ అయితే. ఇప్పుడు నేను తమ్మునేలు పెట్టిందంటే మీరు ఏమనుకోవచ్చు, వాళ్ళ అమ్మగారు అంటే ఇప్పుడు ఎవరు ఈ అబ్బాయి వాళ్ళ అమ్మగారు అమ్మగారు ఆ అమ్మాయిని కోడల్ని చాలా ఘోరం టార్చర్ పెట్టేస్తుంది. ఎలా అంటే ఇప్పుడు తనొక్కతే చూసుకోలేదు, తను ఇప్పుడు తన పరిస్థితి అంత ఘోరంగా ఉంది, తన డ్యూటీకి వెళ్ళలేకపోతున్నాడు. ఒక పక్క చంటి ఆ పిల్లడు సెవెన్ ఇయర్స్ బాబుని చూసుకోవాలి. అలాంటి సిచ్యువేషన్లో ఆ తన భర్తని ఎలా చూసుకోగలుగుతాను?
ధైర్యం చేసి ఉండగలదు ఒక్కటి పాపం. కానీ వాళ్ళ అమ్మగారు అనగా తెచ్చి ఉంచుకుంది. ఒక టూ మంత్స్ నుంచి పాపం వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు, ఇంట్లో ఉంటున్నారు. సాయంగా తనకు స్నానం కూడా కొడుకు ఎలా చేయించుకుంటారో ఆ మామగారు ఒక తండ్రిలాగే ఉండి చూసుకుంటున్నారు. వాళ్ళని ఇప్పుడు ఈ అబ్బాయి వాళ్ళ అమ్మగారు అన్నం మొహం మీదే, అసలు ఎందుకు వీళ్ళు రెండు నెలల నుంచి ఇక్కడే ఉంటున్నారు తిండి దండుగా అని నేను మాట్లాడుతుంటే ఆ అమ్మాయికి ఎంత బాధ అనిపిస్తుంది పాపం. అది ఎంత పెయిన్ అసలు. ఒక పక్క భర్తనే చూసుకుంటుందా, ఒక పక్క తల్లిదండ్రులు అంటుంటే మాటలు పడుతు మాటలు పడలేక తట్టుకోవాలా? అరే ఎందుకు అత్తగారి పొజిషన్లో ఉన్నంత మాత్రాన కోడల్ని అనాలి అని ఎందుకు కంకణాలు కట్టుకుంటారు కొంతమంది, నాకు అర్థమవుతుంది. అదొకటే కాదు, బంగారం పెట్టి పాపం ఆపరేషన్ కూడా ఫోర్ ల్యాక్స్ అయిపోయింది. మళ్ళీ సెకండ్ టైం కూడా ఆపరేషన్ చేయించారన్నాను కదా. వాళ్ళ అమ్మగారు కూడా గోల్డ్ ఇచ్చారంట. గోల్డ్ బ్యాంక్లో పెట్టినప్పుడు ఆ డబ్బులతో తెచ్చి చేయించారు. సరే పాపం తను అనుకోలేదు రికవర్ అయిపోతాడు అని. పాపం ఆ అబ్బాయి అనుకున్న ఆ కోడలు కూడా ఆ అమ్మాయి కూడా పాపం తను కూడా అదే అనుకుందాం. అయితే ఫోన్ చేసి అస్మాను నాకు బా నాకు ఆ గోల్డ్ విడిపించి ఇచ్చి విడిపించి ఇచ్చి అంటే పాపం మొన్న అమ్మాయి వచ్చినప్పుడు చెప్పడం నాకు, వదిన మా అత్తగారు బంగారం విడిచే బంగారం అంటే అమ్మ ఒక మూడు నెలలు టైం ఏమమ్మా విడిపించేస్తాను అన్న అన్న అని చెప్పాడు తను వాళ్ళ హస్బెండ్. ఆ అమ్మాయి ఏడుస్తూ ఒక్క మాట అంది, తనకే మూడు నెలలు టైం లేదు, తన బంగారం విడిపించి ఇచ్చేయమని అనగానే మూడు నెలలు ఇచ్చేయమని చెప్తుంది మా అత్తగారు అని. అసలు అంత పెయిన్ అసలు అది. ఆ మాటకు నాకు నిజంగా చాలా బాధ అసలు. అలాంటి వాళ్ళు అసలు ఏం చేయాలో అర్థమవట్లేదు అసలు. ఒక్కగానొక్క కొడుకు తనకి ఇప్పుడు ఈ కోడలు కూడా వెనక నుంచి ఎవరున్నంటే అన్నయ్య, అన్నయ్యకి పెళ్ళి అయిపోయింది, వాళ్ళు సెటిల్ వెళ్ళి సెటిల్డ్ వాళ్ళు, వాళ్ళ డాడీ మమ్మీ కూడా చక్కగా సొంత ఇల్లు ఉంది, గాజువాకలు అందరూ బాగున్నారు కూడా. మరి ఏంటి మైండ్ సెట్లో అని నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నా వీడియో ద్వారా ఎందుకు షేర్ చేస్తానంటే, ఇప్పుడు ఒక కుటుంబం అన్నాక కష్టం వచ్చినప్పుడే ఆదుకోవాలి, కలిసి చూసుకోవాలి. అంతేగాని ఎప్పుడో అన్న మాటలు కానీ ఏవో చేసిన పనులు అవన్నీ తలుచుకొని గుర్తు చేసుకొని ఇప్పుడు బాగా అనిపిస్తున్నారులే అలాంటి మాటలు అనేసి ఇది ఎంతవరకు కరెక్ట్? మళ్ళీ తను పూజలు బాగా చేస్తారు అత్తగారు, నిజమే. పూజలు చేసినంత మాత్రం అహంకారం ఉండకూడదు కదా. ఒక శాంతిమూర్తిగా ఉండాలి, చక్కగా ఒక పెద్ద చేతి ఉండాలి, సాయం చేయాలి, కోడల దగ్గర ఉండి అమ్మ ఇది నిజంగా రాకూడదు కష్టమే ఈ వయసు చూస్తే ఎంత వయసు, మా హస్బెండ్ ఫార్టీ ఇయర్స్, వాళ్ళ ఫ్రెండ్ కూడా ఫార్టీ ఇయర్సే, ఇప్పుడు మా అమ్మాయికి thirty eight, two years gap అంతే. అంత చిన్న వయసులోనే అలా అంత కష్టం ఎదురుగా భర్త, ఇప్పుడు అంత బాగలేని భర్తను పట్టుకొని ఏ అమ్మాయి ఉంటుందో చెప్పండి, ఏ భార్య ఉంటుందో చెప్పి భరించుకుంటూ. నిజంగా తల్లిదండ్రులు మళ్ళీ ఇంకో మాట ఏమన్నారు, ఇక్కడ సొమ్మంతా పట్టుకెళ్ళి మొగుడికి వచ్చిన జీతం అంతా పట్టుకెళ్ళిపోయి అత్తమామలకి అదే అలా అమ్మగారికి నాన్నగారికి ఇచ్చేస్తుంది, మేపేస్తుంది, వాళ్ళ అన్నయ్యకి ఇచ్చేస్తుంది పాప అలాంటి నిందలు కూడా వేశారంట. నిజంగా అలా వేసే అమ్మాయి అయితే, అలా పట్టుకెళ్ళిపోయే అమ్మాయి అయితే విజయనగరం వెళ్ళిపోయి చక్కగా ఇల్లు కొనిపించుకొని భర్తను హాయి చూసుకోదు కదా. ఇప్పుడు ఇప్పటికైనా స్టిల్ ఒక త్రీ మంత్స్ బ్యాక్ తనకు తెలిసింది తనకు క్యాన్సర్ వచ్చింది, తనకి ఎన్నాళ్ళు బతకడన్నప్పుడు ఆ తల్లిదండ్రులు తీసుకెళ్ళిపోతారు కదా, నీకు ఎవరు చేసి పెడతారు ఇప్పుడు నాకైతే అవసరం అని. కానీ పాప తల్లిదండ్రులు వదలలేదు. అంటే ఎవరు తన ఆ అబ్బాయికి అత్తమామ వాళ్ళు వదలలేదు. లాస్ట్ ఉన్నంత వరకు కూడా పాపం తను చూసుకునే ప్రయత్నమే చేస్తున్నారు.
తన భార్య కూడా వదలట్లేదు. కళ్ళ ముందు చూసి ఇంత సంతోషంగా ఉండి ఎక్కడికి వెళ్ళాలన్నా తనతో ఉండి ఇప్పుడు తను ఉండడు అని ఆ బాధ భరించాలా, ఒక పక్క వీళ్ళ అత్తగారనే మాటలే భరించాలా? అది ఎంత బాధ అంటే అసలు నిజంగా. ఎందుకని ఇలా బిహేవ్ చేస్తారు? అందరూ మనుషులే కదా. ఇలాంటి వాళ్ళకి ఏ రకంగా బుద్ధి చెప్పాలి? కాబట్టి ఎవరైనా నేను చెప్పేది ఇక్కడ వీడియో ద్వారా మనుషుల్లాగే బిహేవ్ చేయాలి. అందరూ మనుషులు, ఇవాళ ఉంటాం రేపు వెళ్ళిపోతాం, ఎవరు శాశ్వతం కాదు. కానీ ఒక కష్టం వచ్చినప్పుడు నేనున్నాను అనే ఒక నమ్మకాన్ని, నేను చూసుకుంటాను అనే ధైర్యాన్ని ఇవ్వగలగాలి. అంతేగాని సూటిపోటి మాటలతోటి ఏదో ఎప్పుడో ఏదో జరిగింది అందుకే నీకు ఇలా జరిగింది. కానీ నిజానికి పాపం తనకి ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. పాపం స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ, అసలు నిజానికి బయటకు వెళ్తే కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళి తిన్నామే తప్ప ప్రత్యేకించి తన తనకంటూ వెళ్ళి ఖర్చు పెట్టుకొని తినాలి అలా ఉద్దేశం కూడా లేదు. చాలా మంచివాడు ఆ అబ్బాయి మటుకు. అసలు ఎంత మంచివాడు అంటే అసలు ఎవరికైనా అంటే ఎవరి గురించి కూడా చెడుగా ఆలోచించాడు, చెడుగా మాట్లాడు. అసలు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా సైలెంట్ పర్సన్ అంటే తనే. జాబ్ దగ్గర కూడా అంత. ఇప్పుడు చాలామంది కూడా మనం మా వాళ్ళు వెళ్ళినప్పుడు చూసారట, ఎవరైనా ఇప్పుడు సైడ్ నుంచి వేరే ఇన్కమ్ వస్తుంటుంది అంటే ఇప్పుడు ఇలా చేసి పెట్టినందుకు, ఈ పని చేసి పెట్టినందుకు కొంచెం గ్రాట్యుట్యూడ్ తోటి ఎంతో కొంత డబ్బులు ఇస్తూ ఉంటారంట. కానీ తను ఏ రోజు కూడా ఒక రూపాయి కూడా తీసుకు ఆశించలేదంట. తనకు వచ్చిన జీతంతో సరిపెట్టుకొని తన ఏదో ఉన్నదాన్ని చక్కగా సరిపెట్టుకొని చేసుకుని గడుపుకుంటున్నాం ఉండేవాడు. అంత మంచి అంత మంచి మైండ్ సెట్ మనిషి కూడా. తనకి ఇలా వచ్చింది అంటే ఏమో మరి ఏ జన్మలో ఏం జరిగిందో మనకు తెలియదు కదా. కానీ ఓకే, పని ఇప్పుడు ఇవాళ రేపు పొద్దున్న లెగిస్తే ఉంటాడో ఉండో తెలియదు. పాపం పొద్దున్న లేసేసరికి మంచం నిండా బ్లడ్ అయిపోతుంది, పాపం అంత కారిపోయి పాపం ఆ అమ్మాయి రోజు నాకు యాతన పడుతుంది. అలాంటి అమ్మాయికి నేనున్నానమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, ఏదైతే అవన్నీ భగవంతుడు ఎంతవరకు ఇవ్వగలడు అంతవరకు ఇచ్చాడు అని ఒక ధైర్యం చెప్పి అత్తగారి పొజిషన్లో ఉండి నువ్వు చూసుకోవాల్సింది పోయి నిందలేసి ఆ పిల్లని తిట్టుకొని సాధించుకుంటే ఏమొస్తుంది? ఇలాంటి అత్తలు నిజంగా ఇంకా మారకపోతే అంతకంతకే చూస్తారు భగవంతుడు కూడా. తన పాపం తెల్లవారు లేచిందంటే భయం భయంగా ఉండాల్సి వస్తుంది. బాధతో పాపం చూడలేక చూడలేక తన బాధ చూడలేక తను లోపల పాపం మొన్న ఎంత బాగుండేది మా మా గృహప్రవేశంకి వచ్చినప్పుడు తను. ఇప్పుడు ఆ అమ్మాయి అంత చక్కగా బొగ్గలు అంత పాపం ఒళ్ళంతా పీకిపోయి బొగ్గలు పీకిపోయి మనిషి ఏం బాధ దెబ్బలాడింది. అలా కాదు పూర్ణిమ తిను, కొంచెం టైం తిను, పిల్లడు ఉన్నాడు అని నేను ధైర్యం చెప్పాను. మనం ధైర్యం చెప్పడం కంటే ఇంకేం చేయలేము, ఎందుకంటే ఎలాగో ఇంకా భగవంతుడు చెప్తే డాక్టర్స్ కూడా పాపం డాక్టర్స్కి అర్థం కాలేదంట ఇలాంటి కేసెస్ కూడా రియల్లీ కనీసం ఒక అంటే ఒక ఒక యాభై వేల మందిలోనూ లక్ష మందిలో ఇలాంటివి వస్తాయంట. ఇది కూడా అసలు ఎక్కడా లేదు అసలు ఇలాంటి ఇలా ఎందుకు వచ్చిందో కూడా పాపం వాళ్ళకి అర్థం కాలేదంట. మూడు హాస్పిటల్ తిప్పారు, మొన్న కూడా రీసెంట్ కూడా తీసుకెళ్లారు. చాలా బాధేస్తుంది పాపం నిజంగా అసలు. ఆ అమ్మాయి ధైర్యం చెప్పడం తప్ప చేసేది ఏం లేదు. భగవంతుడు ఆ అమ్మాయి ధైర్యాన్ని నేను కోరుకుంటున్నాను. కానీ తను కూడా వాళ్ళ అత్తగారికి ఏదో ఒకటి చెయ్యాలి, ఎందుకంటే అని నేను మాట్లాడినప్పుడు అంటే పాపం తను అనలేకపోతుంది. ఎందుకంటే ఎప్పుడు చూస్తే పొజిషన్ ఎలా ఉంది, ఒక పక్క ఇదే చూసుకుంటుందా, ఒక పక్క ఆ ధైర్యం తెచ్చుకుంటుందా, ఆమె మాటలు పడుతుందా. కాబట్టి నేను ఈ వీడియోలో చెప్పేది ఎవరికైనా ఒకటేనండి, కుటుంబం అంటే మనుషులమే, మన అందరం బాగుంటేనే.
ఎవరికైనా కష్టం వస్తే వెనకాల సపోర్ట్ చేయండి. మాట సాయమో, డబ్బు సాయమో, పని సాయమో, ఒక ధైర్యం చెప్పడమో ఏదో ఒకటి చేయాలి. అంతేగాని తిట్టుకుంటూ వాళ్ళని అవతలని బ్లేమ్ చేసుకుంటూ అలాంటి అస్సలు చేయొద్దండి. ఎందుకంటే నీ దాకా వస్తే ఒక కష్టం, నా దాకా వస్తే ఒక కష్టం కాదండి. కుటుంబంలో నలుగురు ఉన్నామంటే వెనకాల తన్ను ఉండండి. పెద్దరికం అంటే ఆ పెద్దరికం నిలబెట్టుకోవాలి. ఇలాంటి వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో అలాగే బుద్ధి చెప్తాను చూస్తున్నారు మా వాళ్ళు కూడా, కొంచెం తనకి ఎలా చేయాలని. కాకపోతే ఈ వీడియోని షేర్ చేసుకుంటుంది ఒకటే, అండగా ఉండండి. కుటుంబం అంటే అండదండలుగా ఉంటేనే. అమ్మ వాళ్ళు చో తినేస్తున్నారు, లేకపోతే వాళ్ళకి పెట్టేస్తున్నారు, అలాంటి మాటలు నిందలు వేసుకోకండి ఎవరి మీద కూడా, దయచేసి. Thank you.